లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ఆదేశాల ప్రకారం లోక్ అదాలత్, మెగా లోక్ అదాలత్ను కండక్ట్ చేసుకుంటున్నాము. అయితే యాక్చువల్గా ఇది మనం నైన్త్ డిసెంబర్ నాడు సెలబ్రేట్ చేసుకోవాల్సి ఉంది, కానీ ఎలక్షన్ల కారణంగా ఇది ఈ రోజుకి పోస్ట్పోన్, ముప్పై తారీఖు పోస్ట్పోన్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనమంతా కూడా NIZAMABAD జిల్లాలో నేషనల్ లోక్ అదాలత్ని కండక్ట్ చేసుకుంటున్నాము. అయితే ఈ నేషనల్ లోక్ అదాలత్లో ప్రతి లోక్ అదాలత్లో చెప్తున్నట్టే అన్ని కాంపౌండబుల్ కేసెస్, తర్వాత civil cases, N I act cases, ఈ మధ్య కొత్తగా మనకి కన్జ్యూమర్ ఫోరం కేసెస్ కూడా ఇందులో డిస్పోజ్ చేసుకోవచ్చు లోక్ అదాలత్లో అని చెప్పారు. అటువంటి కేసెస్, తర్వాత ఎస్పెషల్లీ ఈ లోక్ అదాలత్లో మనకి ట్రాఫిక్ చాలాన్స్ అనేది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మేము అంతా కూడా పోలీస్ వాళ్ళు డ్రైవ్ కండక్ట్ చేయించి వాళ్ళు సహకారంతో మనం ఎన్నో ట్రాఫిక్ చాలాన్స్ని, పెండింగ్ ట్రాఫిక్ చాలాన్స్ని గవర్నమెంట్ కట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ మేము కూడా ఒక కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని ఈ ఇరవై ఏడు నుంచి ఓపెన్ చేయబడిన దాన్ని అందరూ ఉపయోగించుకున్నారు ఇప్పటికే. ఈ రోజు కూడా ఇది వర్క్ చేస్తుంది. కాబట్టి మిగిలిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే ట్రాఫిక్ చాలాన్స్ కట్టవలసిన వాళ్ళు వాళ్ళంతా కూడా ఈ కౌంటర్ ద్వారా కట్టి మీ యొక్క చాలాన్లని అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముందుగా ఆనరబుల్ శ్రీమతి సునీత కుంచాల గారు, Principal District Session Judge cum Chairperson District Legal Services Authority Nizamabad గారిని స్టేజ్ మీద, తర్వాత అడిషనల్ జీసీపీ జయరామ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా సాప్లింగ్తో సత్కరించవలసిందిగా సుమలత గారిని కోరుతున్నాం. ఇప్పుడు ఈ ఆహ్వానిత మనం హైలైట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, ఈ లోక్ అదాలత్లో మనకి Land acquisition O P eleven ninety eight by two thousand అని టూ థౌజండ్ ఓపీని మన కేఏపి స్వామి అనే ఫస్ట్ అడిషనల్ జడ్జి గారు దాన్ని డిస్పోజ్ చేయడం జరిగింది పది మూడు రెండు వేల ఎనిమిది నాడు. అయితే దాని తర్వాత వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. అక్కడ అది డిస్మిస్ అంటే దాని ఎన్హాన్స్మెంట్ కోసం అది డిస్మిస్ చేయబడింది. తర్వాత E P seventy seven by twenty two అని ఫస్ట్ ఏడీజే కోర్టులోనే దాన్ని ఈపీ ఫైల్ చేయడం జరిగింది. అది మన కలెక్టర్ గారు తర్వాత దానికి three crores ninety thousand two lakhs four forty rupees amount cheque ఇవ్వబడుతుంది ఇవాళ. కాబట్టి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Nizamabad డిస్ట్రిక్ట్ పీడీజే మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న లోక్ అదాలత్కి విచ్చేసిన పీడీజే గారు, మమ్మ chairperson district legal service authority Sunitha గారు, అదేవిధంగా ఆశాలత గారు, జయరామ్ గారు additional D C P, bar association chairperson and G P గారు, ఇతర అడ్వకేట్స్ అందరికీ నమస్కారాలు. సో మనకి లోక్ అదాలత్ అనేది అందరికీ తెలిసిందే, చాలా సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. బట్ ఇది చాలా పాజిటివ్ రిజల్ట్స్. అంటే మనకి it is like win win situation. So both అంటే పిటిషనర్స్, రెస్పాండెంట్స్ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి సో కాంప్రమైజ్ అయ్యి ఈ కేసెస్ అనేది రిజాల్వ్ చేసుకోవడం అనేది అంటే ఇది ఒక మంచి initiative taken by the judiciary. So మనకి మేము అంటే చాలా జిల్లాల్లో చూసాము, అదేవిధంగా నిజామాబాద్లో కూడా పీడీజే మేడం గారు అయితే చాలా ఇనిషియేషన్ తీసుకొని డిస్పోజ్ ఏదో రొటీన్గా కాకుండా చాలా ఇంట్రెస్టెడ్గా డెడికేట్ చేసుకుంటూ ఇది కూడా మనకి ఈ త్రీ క్రోర్స్ నైన్టీ ల్యాక్స్ ఏదైతే ఈపీ ఉందో, సో ఫ్రాంక్లీ స్పీకింగ్ మేము ఆర్డర్స్ ఇచ్చాము, చెక్ జనరేట్ చేసాం, కానీ క్లియరెన్స్ వాటన్నిటికి కూడా పీడీజే మేడం గారు చాలా ఫాలోఅప్ చేయడం జరిగింది. సో ఈ లోక్ అదాలత్ అనేది మనకి చాలా వరకు కొన్ని కేసెస్ అయితే సో జరిగిన అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఆ కొన్ని కారణాల వల్ల మనకి కోర్ట్ కేసెస్ కానీ ఇవన్నీ వస్తాయి. బట్ గ్రాడ్యువల్గా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో ఇలాంటి లోక్ అదాలత్ కార్యక్రమాలు అనేవి అలాంటి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ లాగా పనిచేస్తూ ఉంటాయి. సో మనకి ఇప్పుడు అడిషనల్ డీసీపీ జయరామ్ గారు కూడా చెప్పారు. సో మనకి ఈసారి ట్రాఫిక్ చలాన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో స్టేట్లో అంటే మనకి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ కమిషనరేట్స్ అన్ని చూసుకుంటే ఆఫ్టర్ గ్రేటర్ హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసి ఏరియా తర్వాత మన డిస్ట్రిక్ట్ అనేది స్టేట్లో సెకండ్ పొజిషన్లో ఈ రోజు ఉంది. సో దానికి పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా జుడిషియరీ ఆ కోఆపరేషన్ అదేవిధంగా కోఆర్డినేషన్ వల్ల ఇది సాధ్యమైంది. సో ఇక్కడికే ఈ రోజు ఏవైతే ఈ లోక్ అదాలత్ కేసెస్ ఉన్నాయో అన్ని కూడా పిటిషనర్స్ సామరస్యంగా ఇవి పరిష్కరించుకోవడము, అదేవిధంగా ఈ రోజు ఇది ఏదైతే త్రీ క్రోర్ నైన్టీ ల్యాక్స్ ఇస్తున్నామో from revenue department side, district administration side కూడా ఈ కేసు ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. It is like some eleven acres land acquisition issue. So ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది క్లియర్ అవ్వడం అనేది కూడా from revenue department side R D O గారు కూడా ఉన్నారు, ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్. సో మాకు కూడా ఇది ఒక కేసు డిస్పోజ్ అవడం వల్ల కూడా డెవలప్మెంట్ వర్క్ కూడా అనేది స్పీడప్ అవుతూ ఉంటుంది. So thank you very much for mainly P D J madam. Thank you.
R D O Vinod Kumar గారు మాట్లాడారు.
వేదికను అలంకరించిన District and Session Judge P L S C Chairman Shrimati Sunitha Kunchala గారు మరియు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు హనుమంత్ గారు, ఫ్యామిలీ కోర్ట్ జడ్జ్ శ్రీమతి ఆశాలత గారు మరియు ఏసీపీ గారు, ఆర్డిఓ గారు, పిఎల్ఎస్ సెక్రటరీ పద్మావతి గారు, మరి ఇక్కడ విచ్చేసిన అందరు సీనియర్ అడ్వకేట్స్, ఇంకా ఈ లిటిగేషన్ను పరిష్కరించుకోవడానికి వచ్చిన అందరు ప్రజలకు, మరి మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు హర్షదగ్గ విజయం ఏంటంటే కేసులు వేయడము, పోట్లాడుకోవడము, పోట్లాడాలంటే దానికి ఈపీ వేసుకోవడము, ఇలా అది చాలా రోజులు తీసుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే కేసు వేసినప్పుడు దాని ప్రతిఫలం అనేది ఇమీడియట్ రావాలి. అప్పుడే మనము న్యాయము చేయని వారుగా అవుతాము. అదేవిధంగా ఈ ఈపీలో భాగంగా మన కలెక్టర్ గారు మరి పీడీజే గారు వాళ్ళ చొరవ వలన ఈ మూడు కోట్ల తొంభై లక్షలు ఏదైతే రావడం నిజంగా హర్షదగ్గ విజయము. మరి వీళ్ళకు మన కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా లోక్ అదాలత్ ద్వారా ఎన్నో కేసులను మనం పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు స్పెషల్గా సివిల్ కేసెస్ బాగున్నాయి, మళ్ళీ యాక్సిడెంట్ కేసులు ఉన్నాయి, బ్యాంక్స్ సంబంధించిన కేసులు ఉన్నాయి, ఫ్యామిలీ మ్యాటర్స్ ఉన్నారు. ఇలాంటి అన్ని కేసులను మనము కూర్చొని దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలని మనం కూర్చొని మాట్లాడిన తర్వాత ఆ ఆ సమస్యకు మనం ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. ఎందుకంటే ఈ ప్రాసెస్ వలన మన డబ్బును ఆదా చేయగలుగుతాము, మరి మన సమయాన్ని ఆదా చేయగలుగుతాము, ముఖ్యంగా మన శాంతిని పొందగలుగుతాము. ఎందుకంటే ఎంత కోట్లాడినా కోర్టు చుట్టూ తిరిగినా కానీ మనకు ఆ మనసు శాంతి ఎప్పుడు జరుగుతుందంటే ఏదో విధంగా మన ఏదైతే మన బాధ ఉంది, ఏదైతే మన కేసు ఉంది, దీన్ని పరిష్కరించిన తర్వాతనే మనకు మన శాంతి జరుగుతుంది. ఎందుకంటే అదే ముఖ్యమైన విషయము. కావున ఇక్కడ విచ్చేసిన అందరికీ నా ఒకటే విజ్ఞప్తి, ఈ అవకాశం మీరు ఉపయోగించుకోవాలని, మీ సమస్యలను ఈ లోక్ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Thank you sir. ఈ సంవత్సరం మనకి ఎలక్షన్ సందర్భంగా పోలీస్ వాళ్ళతో నెంబర్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేయలేకపోయాము. నామినల్గా ఒకటే మీటింగ్ కండక్ట్ చేశాము. అయినప్పటికీ కూడా వారి నుంచి మాకు స్పందన అనూహ్యంగా వస్తుంది. ఎస్పెషల్లీ ఈ యొక్క ట్రాఫిక్ చాలాన్స్ సార్ చెప్తున్న ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఫిగర్ పెరుగుతుంది సాయంత్రం వరకు. కాబట్టి ఆయన కూడా thanks చెప్పుకుంటూ మనం ఇప్పుడు డీసీపీ జయరామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వహిస్తున్న మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి మేడం అదనపు జడ్జి గారికి, బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారికి మరియు ఆర్డీఓ గారికి, మరియు ఇక్కడ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన అడ్వకేట్స్ అందరికీ కూడా నమస్కారాలు. మనము ఈ లోక్ అదాలత్ అనే కార్యక్రమాన్ని ఒక టూ ట్వంటీ సిఆర్పిసి కింద మీ అందరికీ కూడా తెలుసు, కాంపౌండబుల్ అఫెన్సెస్ అన్ని కూడా మనం కాంప్రమైజ్ చేపిస్తుంటాము. సో మా చీఫ్ ఆఫీస్ నుంచి, మా డీజీపీ ఆఫీస్ నుంచి కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఏంటంటే ఎవరైతే యాక్టివ్గా పొటెన్షియల్ అఫెండర్స్ ఉంటారో అటువంటి కేసెస్ కాంప్రమైజ్ చేయొద్దని, తర్వాత కొన్ని యాక్టివ్గా ఉండి కమ్యూనల్ ఇష్యూస్ ఉన్న కేసెస్ కూడా కాంప్రమైజ్ చేయొద్దని చెప్పి కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాను. ఆ రెండు దృష్టిలో పెట్టుకొని ఏవైతే బై ఛాన్స్ అఫెండర్స్ లేకుంటే మైనర్ రోడ్ యాక్సిడెంట్స్, తర్వాత కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా రాజీ అవ్వడానికి తర్వాత క్రమంగా ముందుకు వస్తారో వాళ్ళన్ని కేసెస్ కూడా మేము ఐడెంటిఫై చేసి ఒక గత మన జనరల్ ఎలక్షన్స్ అయిన తెల్లారి నుంచి కూడా, కౌంటింగ్ అయిపోయిన తెల్లారి నుంచి కూడా ఇది వార్ ఫుటింగ్లో మేము చేయడం జరుగుతుంది. మేడం గారు కూడా దీని గురించి మన కమిషనర్ గారికి, నాకు, తర్వాత మా అందరి ఏసీపీస్ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్య మనం సక్సెస్ ఎందుకు వస్తుందంటే ఇన్వాల్వ్మెంట్ మేడం గారు తీసుకున్న చర్య చొరవ, ఆ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో అది ఈ మీ అందరి ముందు కూడా నేను మా మేడం గారిని అభినందిస్తున్నాను. అలాగే మా పోలీస్ ఆఫీసర్స్ అందరికి కూడా ప్రతిడే అనే డే టు డే బేసిస్ మేము మార్నింగ్ కాన్ఫరెన్స్లో కూడా రివ్యూ చేసి ఎందుకు ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఎన్ని కేసెస్ నోటీసెస్ సర్వ్ కాలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీ అందరూ అలాగే కంప్లైనెంట్స్ అండ్ అదర్ రెస్పాండెంట్స్ కూడా ఈ ఇష్యూస్లో ప్రోయాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఇన్వాల్వ్ అయిన కేసెస్లో క్లోజ్ చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరి సహకారంతో ఈ లోక్ అదాలత్ అనేది సక్సెస్ అవుతుందని చెప్పి నేను నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి ధన్యపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కమిషనరేట్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
ఇప్పుడు శంకర్ ఎంబ్రేమ్ గారు, Region Head, Union Bank of India, Nizamabad గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Very good morning. Respected dignitaries on the dais, respected uh, Srimati Sunita, respected District Magistrate Sri Rajiv Gandhi ji, respected Additional Senior District Judge Srimati C. Asalata ji, respected uh, Senior Civil Judge Secretary D L S A Sri Srimati P. Padmavati ji, respected President Bar Association Devdas Kandak ji, and respected Purushottam Gaud ji, D L S A Superintendent, and the dignitaries present here on the dais of the dais, and respected uh, police authorities present here on the dais, media persons, and the bar council persons, bankers, customers, very good morning to all of you. On behalf of Union Bank of India, we are regularly participating in this Lok Adalat. This Lok Adalat was scheduled on scheduled to thirtieth, today being the last working day of this quarter three of the financial year. We are actively participating, sir. In this National Lok Adalat, we have referred four thousand accounts amounting to thirty-six point five zero crores, and particularly for one platform we are getting full support. We are very much thankful. Support from the lawyers, those who are in practice and supporting our bank in settling the bad dues, the dues which are pending before the various legal platforms, various.
Thank you sir. ఇందాక మనం చర్చించుకున్నటువంటి ఈపీ త్రీ రూపీస్ చెక్ని మన కలెక్టర్.
మరొకసారి మళ్ళీ మనందరం ఈ నేషనల్ లోక్ అదాలత్లో కలుసుకోవడం జరిగింది. ఎప్పట్లాగే మేము ప్రతిసారి మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం, అందరికీ చెప్తున్నాము, లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం వల్ల మీ సమయము, డబ్బులు అన్నీ ఆదా అవుతాయి. అట్లాగే మనశ్శాంతి కూడా ఉంటుంది. అంటే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం తప్పుతుంది. చిన్న చిన్న కేసులు, కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఒక్కరోజే కాదు, నేను ప్రతిసారి చెప్తాను, మీకు ఏ రోజు కేసు కాంపౌండ్ చేసుకోవాలనిపిస్తే ఆ రోజు డిఎల్ఎస్ఏకి వచ్చి మీరు ఇక్కడ కలిస్తే మీ కేసు ఎట్లాగా రాజీ చేసుకోవాలి, దాని పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కేసులు రాజీ చేయడం జరుగుతుంది, ఒక్క నేషనల్ లోక్ అదాలత్ రోజే కాకుండా. అలాగే మనకి ప్రతిసారి ఎప్పుడు కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానివ్వండి, పోలీస్ నుంచి కానివ్వండి, చాలా మంచి సపోర్ట్ వస్తుంది. పోలీస్ కేసెస్ కాంప్రమైజ్ చేయడం కానివ్వండి, అట్లాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ కావాలన్నా కానీ ఎలాంటి టైంలో అడిగినా కూడా ఎవరు నో చెప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, అటు సిపి గారు, వాళ్ళ టీం అంతా కూడా మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఈసారి మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీలో ఒక ఈపీలో ఈ అమౌంట్ రిలీజ్ చేయించడం, అది మూడు కోట్ల తొంభై లక్షల అమౌంట్ రిలీజ్ చేయించడం జరిగింది. దానికి మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారు వీళ్ళు ఎంత మీటింగ్స్లో, నేనంతా మీటింగ్స్లో ఉన్నా కానీ పాపం లాస్ట్ మినిట్లో ఆర్డీఓ గారు చెక్ రిలీజ్ చేయడం జరిగింది. Thank you sir. Collector గారికి కూడా ఈ సందర్భంగా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇలాంటి ఈపీస్ చాలా ఉన్నాయి. సో ముందు ఒక్కసారి ముందు ముందు మనం ఈపీస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీస్ కనుక మనం కొంచెం ఎక్కడో దగ్గర అమికబుల్ సెటిల్మెంట్ చేస్తే చాలామంది పార్టీస్కి లాభం అవుతుంది సార్. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాంటి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాటి మీద ఒక్కసారి ఫోకస్ చేసి నెక్స్ట్ లోక్ అదాలత్కి ఇంకా కొన్ని ఈపీస్ కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. Thank you very much sir. అలాగే డీసీపీ గారికి కూడా thank you. Traffic chalanas ఈ రోజు వరకు మాత్రమే కాదు, టెన్త్ వరకు అంటే అందరూ ఈ రోజు వరకే ఏమో లోక్ అదాలత్ కోసమే అనుకుంటారేమో, కానీ ట్రాఫిక్ చలాన్స్ అయితే మీరు వచ్చే రోజుల్లో కూడా మీరు అందరూ ట్రాఫిక్ చలాన్స్ క్లియర్ చేసుకొని, ఎందుకంటే చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు, ఇంత డిస్కౌంట్ మళ్ళీ వస్తుందో రాదో కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ లోక్ అదాలత్ను కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రోజే కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఏ రోజైనా సరే వాళ్ళు వచ్చి న్యాయ సేవాధికారి సంస్థను సంప్రదించి మీ కేసులు రాజీ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం. Thank you very much.
Madam చేతుల మీదుగా స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. O P one seventy two by two thousand twenty three, ఇది యాకటి ముకుందరావు కాంబ్లే గారు పార్టీ కంపెనీ తరఫున
జూమ్ చేసుకో.
టోటల్ ట్వంటీ త్రీ ల్యాక్స్ అండి. ఇది ఇందులో ట్వంటీ త్రీ ల్యాక్స్, ఒక దాంట్లో ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌజండ్, మరొక దాంట్లో one lakh thirty three thousand. ఈ మూడు కనెక్టెడ్ ఓపీస్. పార్టీలని కావాల్సిందిగా
అరే,
ఏమైంది? రా, ముందుకు రా.
ముందుకు వస్తేనే ఎంత పంపుతారు.
ఎవరు పంపిస్తారు?
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి చెప్పి ఇంకా కేసులు ఏమన్నా ఉంటే ప్రతిసారి లోక్ అదాలత్ మూడు నెలలకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది కాబట్టి మీ అందరూ కూడా త్వరితగతిన కేసులు పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి అప్పీల్ ఉండదు కాబట్టి ఒకసారి కేసు సెటిల్ అయిపోయింది అంటే వన్స్ ఫర్ ఆల్, ఇక మళ్ళీ మళ్ళీ ఆ ఇష్యూలో వేరే కేసు వేసే అవకాశం ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.